నమస్తే అండి. వృశ్చిక రాశి వారికి జూలై 1వ తేదీ నుండి జూలై 31వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
వృశ్చిక రాశిలోనికి వచ్చే నక్షత్రాలు విశాఖ 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదములు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదములకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. వృశ్చిక రాశి వారికి ఈ నెలలో స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. భూములు, ఆస్తులు, విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. మీకు కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ వాటిని అధిగమించడానికి మంచి తెలివితేటలు, నైపుణ్యంతో ఉంటారు. మీరు తీసుకునే నిర్ణయాల వలన ఆదాయ మార్గాలు లభిస్తాయి. మీకు వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. ఆదాయానికి తగ్గట్టు ఖర్చులు చేస్తారు. ఎక్కువ ప్రయాణాలు చేస్తారు. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగస్తులకు సానుకూలంగా ఉంటుంది. ప్రమోషన్ల కొరకు చూసే వారికి జూలై 6 తర్వాత అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులకు ఇది మంచి సమయమని చెప్పవచ్చు. విద్యార్థులకు ఇది మంచి సమయం. స్నేహితులు, కుటుంబ సభ్యులలో ప్రత్యేక స్థానాన్ని పొందుతారు. మీ వెనుక శత్రువులు ఉండే సమయంగా ఉంది. ప్రేమించిన వారితో సుఖ సంతోషాలు పొందుతారు. కొత్త వాహనాలు కొనడానికి మక్కువ చూపుతారు. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.